హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా అత్తమ్మ పెరట్లో ఏమేం చెట్లు వేసిందో మీకు చూపిస్తారా అండి. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అయితే chikkudu చెట్లు. చూడండి, పెరటి నిండేసింది. మాకైతే అక్కడ లక్షపేటలో ఒకటి రెండు chikkudu చెట్లు వేస్తేనే వాటిని మెయింటైన్ చేసడానికే బాగా కష్టమయ్యేది. కోళ్ళు తవ్వేటి, అవి అసలు దక్కకపోతుండే. చూడండి, ఇటు సైడ్ అయితే మొత్తం పెరటి నిండా పబ్బులు వేసి, ఇగో పబ్బులు అంటే ఇగో ఇట్లా కట్టెలు ఇగో ఇవి వేసి ఇగో ఇట్లా చెట్లు అయితే పెట్టిండ్రు, chikkudu చెట్లు. జామ చెట్టుకు కూడా మొత్తం chikkudu తీగ వారింది చూడండి. ఈ chikkudu చెట్లన్నీ గినిగానం ఎందుకు వేసిందా అనుకుంటానరా. ఇగో ఇట్లా ఉల్లారినోళ్ళే chikkudu పప్పు వేసి మంచిగా గోధుమ రొట్టెలకైనా లేకుంటే జొన్న రొట్టెలకైనా chikkudu పప్పు కూరలకైనా మంచిగా ఉంటాయి. కూర అయితే టేస్టీగా కూడా ఉంటుంది chikkudu పప్పు. ఇప్పుడు బాగా వాళ్ళు తింటలేరు కానీ వెనకటినైతే chikkudu పప్పు, అనపప్పు అవే తినేటోళ్ళు. మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. వీటికైతే మందు అవి ఏం కొట్టరు, పురుగు మందులు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇవి తిన్నా కానీ ఆరోగ్యానికి మంచిది. ఇక చుట్టూ అయితే కంచేసిండ్రు, చుట్టూ ఎడ్లు అవి బర్రెలు అవి రాకుండా. ఇక చూడండి, ఇటు నుంచి ఎవ్వి రావు. అందుకే ఇవైతే ఇట్లా దక్కినాయి, లేకుంటే ఇవి దక్కకపోతుండే. కానీ అయినా దొంగ బర్రెలు దొంగ ఎడ్లు ఉంటాయి కదా, గొడ్లు, అవి కూడా చొచ్చుకొని వస్తాయి. ఇగో ఇక్కడ రేణి చెట్టు ఉంది చూడండి. మా అత్తమ్మ మొన్ననే రేణి పండ్లు ఏరి మాకు కొన్ని పంపింది, మొన్న పచ్చడి పెట్టిన. చిన్నప్పుడైతే రేణి పండ్లు ఏరుకొని తినేటోళ్ళం, బడి ఎగ్గొట్టి మరీ రేణి చెట్లకి వెళ్ళి పోయేటోళ్ళం. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఇంకా బాగానే ఉన్నాయి రేగుపళ్ళు. మేము ఇటు సైడు మా యారాలు వాళ్ళు, మా పెద్ద బావ వాళ్ళు ఉల్లిగడ్డ పెట్టిండ్రు. వాళ్ళ పెరట్ల అటు ఉల్లిగడ్డ, ఇగో ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవైతే వంకాయ చెట్లు పెట్టిండ్రు. చిన్నగా తోటలాగా వేసిండ్రు అమ్ముకోవడానికి. చెట్లు అయితే మంచిగా ఉన్నాయి.
ఈ రేణువన్లు అయితే మంచిగా ఉన్నాయి కదా, తిని చూద్దాం. తీయగున్నాయి. ఇక్కడ కుండలు కనబడుతున్నాయి కదా, ఇవన్నీ అయితే మేము మల్లన్న దేవునికి బోనాలు పోసుకున్న కుండలు ఇవి. వాటిని దేనికి వాడకూడదు కదా, అందుకే అట్లా సైడ్కు పక్కకు పెట్టేసింది. మన ఇళ్ళల్లో ఇగో మేము చెట్లు పెట్టినాం కానీ, chikkudu చెట్లు వేసినాం కానీ మొత్తం పేను పట్టేసి అసలు chikkudukaayale కాస్తలేవు. మా పెరడు చూడండి, ఒక ఇక్కడ chikkudu చెట్లు తప్ప ఏం లేవు. ఇగో జామ చెట్టుకు కూడా మొత్తం chikkudu చెట్టు ఎక్కింది. ఇక ఉల్లారడానికి వచ్చినాయి ఇవి chikkudukaayale. మా అత్తమ్మ ఇక కొంచెం ఉల్లారినాక ఇవన్నిటిని తెంపేసి పప్పు చేసి పంపిస్తుంది మాకు కూడా. ఈ చిక్కుడుకాయలతోటి ఇవాళ కుడుములు చేయమని చెప్తా మా అత్తమ్మకు. మంచిగా ఉన్నాయి కదా లాతగా చిక్కుడుకాయలు. ఓకే ఫ్రెండ్, ఇంకా నేను చూపిస్తా అండి మా అత్తమ్మ ఏమేమి చెట్లు పెట్టిందో. మా అత్తమ్మ చిక్కుడుకాయలు తెంపుతాంది. అత్తమ్మ ఏం చేస్తున్నావు?
చిక్కుడుకాయలు తెంపుతాను. ఎవరాళ్ళు?
మా దోస్తులు.
ఏమంటారు?
ఇగో ఇటైతే ఇగో ఇంట్లో నుంచి వెళ్ళి ఇటు ఇగో గడప అవతలనే పెట్టింది. ఏంటి మిరప చెట్లు పెట్టింది చూడండి. ఇగో మిరపకాయలు ఇవి చూడ్డానికి చిన్నగానే ఉంటాయి కానీ మస్తు కారం ఉంటాయి. ఇవి మామూలుగా ఉండయి. ఇగో వీటి నిండా ఇత్తులే ఉంటాయి. ఇవి చిన్నగా ఇప్పుడే కాసిన లాత అవి మిరపకాయలు అనుకుంటాం కానీ కాదు, అవి చూడ్డానికి చిన్నగానే ఉంటాయి కానీ భలే ఘాటు ఉంటాయి ఇవి. చూడండి చిన్న చిన్నవి మొత్తం పండ్లు పండినాయి. ఇగో ఇందులో ఒక వంకాయ చెట్టు కూడా ఇది పెట్టింది, ఇప్పుడే పూతకొస్తుంది. ఇంకా అందులో టమాటా చెట్టు ఉంది చూపిస్తానండి.
ఇగో ఇక్కడ ఒక టమాటా చెట్టు, ఇదిగో ఇక్కడ ఒక టమాటా చెట్టు. ఇవి రెండు అయితే కాతకొచ్చినాయి. ఇవి ముడత టమాటా అంటారు. ముడత టమాటా అంటే ఇగో ఇట్లా ఇంకా దీనికంటే ఇవి బాగా పెద్దగా ఇట్లా పావు కిలో అర కిలో సైజ్ అవుతాయి. మొత్తం ముడతలాగా ఉంటుంది, మడతలు మడతలు. ఇగో ఇది ఆ టమాటా చెట్టు. ఇక్కడ బంతి చెట్లు ఉన్నాయి చూడండి. ఇగో ఈ గోడకు కూడా chikkudu చెట్టు ఎక్కించింది. ఇవన్నీ chikkudu చెట్లే. భలే కాసినాయి కదా మిరపకాయలు అయితే. ఇట్లా కొన్ని మిరప చెట్లు, టమాటా చెట్లు ఇట్లా పెట్టుకుంటే, వంకాయ చెట్లు ఇట్లా పెట్టుకుంటే మనకు వంటకు కావాల్సినవి రోజు మనకు కూరగాయలు కొనాల్సిన అవసరం ఉండదు. చూడండి, చక్కగా కాసినాయి కదా. ఇగో ఇక్కడ కాకర చెట్టు పెట్టింది, కాకర పింద. ఇది పెద్ద కాకరకాయని. ఇగో ఇటు టమాటా చెట్లు, ఇటు ఇంకో 4 టమాటా చెట్లు పెట్టింది.